రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు నేను గ్రోమోర్ మైత్రితో పాటుగా ఈ clapron అంటే ఇది ఈ clapron అనే మందులో వచ్చేసి మనకు ఏముంటుందంటే పెంతోయేట్ అనే మందు నలభై ఐదు శాతము మరియు సైపర్మిత్రిను ఆరు శాతం ఉంటుంది. ఈ మందు వచ్చేసి మనకు ఈ సన్న పురుగు పోతుంది సైపర్మిత్రిన్తో. దీంతో పాటు పెంతోయేట్ అనేది మనకు ఈ ట్రిప్స్ మీద, వెస్ట్రన్ ట్రిప్స్ మీద కూడా కొంతవరకు ఈ మందు పనిచేస్తుంది. ఈ మందును మనం రెండు ఎంఎల్ ప్రతి లీటర్ వాటర్కి ఈ clapron అనే మందుని ఉపయోగించి స్ప్రే చేసుకోవాలి. ఈ క్లాప్రాన్లో పెండాల్లో ఏంటంటే పెండాల్లో వచ్చేసి పెంతోయేట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే ఈ క్లాప్రాన్లో వచ్చేసి మనకు పెంతోయేట్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్తో పాటుగా సైపర్మిత్రిన్ ఆరు శాతము అదనంగా ఈ clapron అనే మందులో మనకు ఉంటుంది. ఈ రెండు మందులని మనం ఉపయోగించుకుంటే మిర్చిలో మంచి రిజల్ట్ అయితే ఉంది. ఈ మందుతో పాటుగా జోల్ అనే మందు వచ్చేసి రెండు శాతం ఉంటుంది. ఈ clapron అనే మందుతో పాటుగా ఈ మైత్రి అనే మందు మనకు ఏ విధంగా ఉపయోగపడతాయంటే రెండు మందులు వచ్చేసి దీంట్లో పెంతోయేట్ మందు మరియు సైపర్మిత్రిన్ అనే మందు క్లాప్రాన్లో ఉంటుంది. ఈ మైత్రి మందులో వచ్చేసి ఉన్నటువంటి ఫిప్రోనిల్తో పాటు హెక్సోనల్ అనే మందులు రెండు కూడా ఇవి ట్రిప్స్ మీద పనిచేస్తాయి. మనకు ఈ మైత్రి అనే మందు ఈ ట్రిప్స్ నివారణలో ఉపయోగపడుతుంది. ఇది చాలా ఎఫెక్టివ్గా మనకు ట్రిప్స్ నివారణలో ఉపయోగపడుతుంది. దీన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలంటే మనం రెండు వందల ఎంఎల్ ప్రతి లీటరు వాటర్కి ఈ మైత్రి మందుని ఉపయోగించుకోవాలి. దీనితో పాటుగా మీకు ఈ రెండు మందులతో పాటుగా జీరో జీరో ఫిఫ్టీ అనే పొటాషియము, దీంట్లో వచ్చేసి పొటాషియం సల్ఫేట్ మనకు యాభై శాతం ఉంటుంది. ఈ మందు మనకు మొక్కకు పోషకాలను అందిస్తుంది. దీని ద్వారా మనం ఈ మిర్చిలో అన్ని విధాలుగా ఈ పొటాష్ జీరో జీరో ఫిఫ్టీ అనే మందు మనకు ఉపయోగపడుతుంది. ఈ క్లాప్రాన్తో పాటుగా ఈ మైత్రితో పాటుగా ఈ జీరో జీరో ఫిఫ్టీని స్ప్రే చేసుకుంటే మనకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ మనకున్నటువంటి ట్రిప్స్ విపరీతంగా ఉన్నాయి కాబట్టి ఈ రెండు మందులు, ఈ clapron దీంతో పాటుగా మైత్రి జీరో జీరో ఫిఫ్టీ, ఇవి తక్కువ ఖర్చులో మనం స్ప్రే చేసుకోవచ్చు. వీటి ధర కూడా తక్కువనే ఉంది. ఈ మూడింటికి కలిపి సుమారుగా మనకు వచ్చేసి ఇంచుమించు పదమూడు వందల రూపాయల వరకు అవుతుంది. వీటిని స్ప్రే చేసుకున్నట్లయితే మనకు సెకండ్ స్టెప్ రావడానికి అవకాశం కూడా ఉంటుంది. మంచి రిజల్ట్ అయితే ఉంటాయి ఈ మూడు మందులు. ఈ విధంగా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ ట్రిప్స్ పై ముడత కలగజేసే ట్రిప్స్తో పాటుగా వెస్టర్న్ ట్రిప్స్ కొంతవరకు నివారించవచ్చు. దానితో పాటుగా మనం ఈ ఇగురు కూడా ఈ పొటాష్ ఉంది కాబట్టి కొంతవరకు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.